హాయ్ ఫ్రెండ్స్, గొర్రె పిల్లల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెపిల్ల అయితే వేసినామన్నమాట తడకల్లేకైతే. ఇంకా పెద్ద గొర్రెపిల్ల అయితే ఒక రకంలోకి, చిన్న గొర్రెపిల్ల అయితే ఒక రకంలోకి అయితే వేసేసినాము. చూడండి, చిన్నవైతే దీంట్లో ఉన్నాయన్నమాట. ఇవైతే చాలా చిన్నవి. ఇవైతే మేత మేయవనేసి దీంట్లోకి మేత అయితే కట్టలేదు. ఇవైతే పెద్ద గొర్రెపిల్లలు బాగా అయితే మేపుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా సప్పు అయితే గిన గడ్డి ఈరోజు అయితే కొంచెం మొక్కజొన్నలు మళ్ళీ రాగి గడ్డి అయితే కట్టేసినాం అనమాట గొర్రె పిల్లలకి. ఇంకా మొక్కజొన్నలు కూడా రోజు మూడు నాలుగు గిన్నెలు అయితే పెడుతూ ఉంటాము. చూడండి, మేపుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే సప్పు అయితే కట్టలేదనమాట, గడ్డి అయితే కట్టేసినాము గొర్రె పిల్లలకి. ఇంకా ఇదైతే గిన రాగి గడ్డి అనమాట, ఆ రాగి గడ్డి. ఇంకా మొక్కజొన్నలు కూడా టబ్బు పెట్టింటే అన్నీ మేసేసినాయి అనమాట గొర్రె పిల్లలు. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నీడిపాటిని అయితే వేసేసినాం అనమాట చెట్టు కింద. ఇవైతే మేపుతూ ఉంటాయి. ఇంక సాయంత్రం ఐదు గంటలు ఆరు గంటలు అయితే అవుతుందన్నమాట గొర్రెలు వచ్చేసరికి. అంతవరకు అయితే మేపుతూ ఉంటాయి అనమాట మేత అయితే. ఇంకా మధ్యాహ్నం ఒక పూట అయితే ఇంకా నీళ్ళు అయితే పెట్టామన్నమాట గొర్రె పిల్లలకి. ఇవైతే చిన్న గొర్రె పిల్లలు.